tirupati కామరాజ్ నాడార్ 122వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా, పార్లమెంట్ సభ్యునిగా, జనహృదయ నేతగా, పేద, బడుగు, బలహీన వర్గాల ఆశాజ్యోతిగా తనకంటూ ప్రత్యేక స్థానాన్ని తమిళనాట ప్రజల హృదయాలలో చిరస్థాయిగా సంపాదించుకున్న సామాజిక తత్వవేత్త శ్రీ కామరాజ్ నాడార్ జయంతి వేడుకల్లో బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. లీలామహల్ వద్ద సోమవారం జరిగిన 122వ జయంతి కార్యక్రమంలో కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నవీన్ కుమార్ రెడ్డితో పాటు tirupati మాజీ శాసనసభ్యురాలు సుగుణమ్మ, బీజేపీ నాయకులు భానుప్రకాష్ రెడ్డి, గుండాల గోపీనాథ్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రసంగించారు.
ఆయన తీసుకున్నటువంటి చర్యలు ఆజన్మాంతం ఎప్పుడు కూడా చిరస్థాయిగా మిగిలిపోతాయి. అందులో ప్రధానంగా ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలని ఆ రోజు ఉచిత విద్యను తీసుకొచ్చి మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి గొప్ప మహనీయులు శ్రీ కామరాజు నాడార్ గారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చదువుకుంటే ఈరోజు సమాజంలో సముచితమైనటువంటి స్థానాన్ని అందుకోగలరని చెప్పని, ఆ చదువు లేని కారణంగా తాను ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఆ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎవరికీ రాకూడదన్నటువంటి ఒక సంకల్పంతో ఆయన చేశారు.